హాయ్ అండి, ఈరోజు దొండకాయ మెంతికారం చేద్దాం. దొండకాయ మెంతికారానికి ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టి ఇలాగా దొండకాయలు వేసుకోవాలి. దొండకాయలు వేసి వేయించాలి. ఇవి వేగాలి, మూత పెట్టి వేయించాలి. ఇలా కొంచెం వాటర్ వేసి సాల్ట్ కూడా వేసి ఉడకనివ్వాలి. ఇలాగా వాటర్ వేసి కొంచెం పసుపు వేసి సాల్ట్ వేసి దొండకాయని ఉడక ఉడకనివ్వాలి. ఆయిల్ కూడా వేయాలి. ఇందులోనే కొంచెం మెంతికారం, మెంతికారం వేయించడం ఆల్రెడీ నేను పెట్టానండి. వంకాయ మెంతికారం కూరలో పెట్టాను, సేమ్ మెంతికారం. అది వేయించి డబ్బాలో పెట్టుకుంటే ఇలా వంకాయ చేసుకోవచ్చు, దొండకాయ చేసుకోవచ్చు, అన్నిటికీ బాగుంటుంది ఇది. ఫస్ట్ అయితే ఇలా ఒక స్పూన్ వేసి దీన్ని ఉడకనివ్వాలి. ఈ ఒక స్పూన్ ఫస్ట్ ఎందుకు వేయడం అంటే ఆ కారం కొంచెం దొండకాయ ఉడికేటప్పుడు పడితేనే బాగుంటుంది. లాస్ట్లో వేస్తే అది కారం దొండకాయకి పట్టదు. దొండకాయకి పట్టాలంటే ఫస్ట్ ఒక స్పూన్ ఇలాగా ఉడికేటప్పుడు వేసుకోవాలి. మొత్తం వేసేస్తే అది గట్టి పడుతుంది, దానివల్ల అడుగంటుతుంది. ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మెంతికారం ఎంత అయితే ఇది ఉడకనిచ్చి ఆఫ్ చేయాలి. మెంతికారం కూర రెడీ అయిపోయిందండి. ఇంతే. ఇది అన్నంలో నంచుకుని తింటే చాలా బాగుంటుంది, అన్నంలో కలుపుకొని తింటే కూడా. ట్రై చేయండి. Thank you.